జూలై 2వ తేదీ 2024వ సంవత్సరం మంగళవారం యోగిని ఏకాదశి. ఎంతో మహిమాన్వితమైన పవిత్రమైన రోజు ఇది. మరి ఎంతో విశేషమైన ఈ యోగిని ఏకాదశి రోజు సాయంత్రం మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు, మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీనారాయణల అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి యోగిని ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఏం చేస్తే తిరుగులేని రాజయోగం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం మహాభారత అరణ్య పర్వంలో పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణుడు పాండవుల వద్దకు వచ్చి ఇలా పలికాడు. చాలా కంగారు పడుతూ వచ్చి తాను అగ్నిని మదించే అరణి ఒక చెట్టు కొమ్మలో దాచరని, అప్పుడే వచ్చిన ఒక దుప్పి ఆ కొమ్మను రాచుకోనందున అరణి దాని కొమ్ముల్లో చిక్కుకుందని, ఆ తరువాత దుప్పి పారిపోతే దానితో పాటే తన అరణి కూడా దాని కొమ్ముల్లో చిక్కుకుపోవడం వల్ల దానితో పాటే పోయిందని, అది ఒక అరణ్యంలోకి ప్రవేశించి తనకు కనిపించకుండా పోయిందని, ఆ అరణి లేకపోతే తాను నిత్యమూ చేసే అగ్నిహోత్రాది కార్యాలను చెయ్యలేనని, కనుక తనకు తన అరణిని వెతికి తెచ్చి ఇప్పించాలని ప్రార్థించాడు బ్రాహ్మణుడు. ఇక ధర్మరాజు తన తమ్ములతో కలిసి వాడి బాణాలు సంధిస్తూ బ్రాహ్మణుడు చెప్పిన దిక్కువైపు దుప్పిని వెతకడానికి బయలుదేరాడు. ఎన్ని బాణాలు వారు వేసినా ఒక్కటి దానికి తగిలిన జాడ కనిపించలేదు. అది అదృశ్యమైందని వారు భావించారు. తమ ప్రయత్నం విఫలమైందని బాధపడుతూ అలసట చెందడం వల్ల ఒక మర్రి చెట్టు నీడలో విశ్రమించారు. అప్పుడు నకులుడు ధర్మరాజుతో ఇలా పలికాడు. ఆర్యా, మీరు ఇంత ధర్మ తత్పరత కలవారు కదా, మన కష్టాలకు కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. దానికి ధర్మరాజు నవ్వి, మన పూర్వజన్మ కర్మలే మన సుఖదుఖాలకు కారణమని పెద్దలు చెప్పారు అన్నాడు. అప్పుడు భీముడు కల్పించుకుని, ఆ రోజు పాంచాలిని నిండు కొలువులోకి ఈడ్చుకుని వచ్చినప్పుడే కౌరవులందరినీ నేను చంపేసి ఉండాల్సింది, అలా చేయకపోవడం వల్లే మనకి కష్టాలు అన్నాడు. అర్జునుడు భీముడి కోపానికి వత్తాసు పలుకుతూ అహంకారం ఆవహించి సూత కుమారుడైన కర్ణుడు ఆ రోజు పలికిన కారు కూతల్ని విని పెరికి పందిలాగా నేను ఊరుకోబట్టే ఈ బాధలు కష్టాలు అన్నాడు. ఇక సహదేవుడు ఇలా అన్నాడు. దుష్టద్యూతాన్ని మనతో ఆడించిన మాయావి శకునిని నేను ఆ రోజే చంపి ఉండకపోవడమే మన కష్టాలకు కారణమన్నాడు. అన్నీ విన్న అజాత శత్రువు పాండవాగ్రేసరుడు ధర్మరాజు నకులితో, అన్నదమ్ములైన మనం అందరం బాగా దాహంతో బాధపడుతున్నాం. దగ్గరలో ఎక్కడైనా నీరు ఉందేమో చూసి నువ్వు తాగి మాకు కూడా తీసుకురా అని ఆదేశించాడు.
దీంతో నకులుడు అన్నగారి మాటకు బద్ధుడై వటవృక్షమెక్కి నీళ్లు ఎక్కడైనా దొరుకుతాయేమో అని పరిశీలించాడు. కొంత దూరంలో ఒక జలాశయం ఉందని తెలుసుకుని అన్నగారికి చెప్పాడు. అప్పుడు ధర్మరాజు నకులుణ్ణి అక్కడికి వెళ్ళి దాహం తీర్చుకుని తమందరికీ వెంటనే మంచినీరు తేవాల్సిందిగా ఆజ్ఞాపించాడు. దీంతో నకులుడు జలాశయం చేరుకున్నాడు. అందులో దిగి నీళ్లు తాగాలని ప్రయత్నం చేశాడు. ఇంతలో ఒక గొంతు వినిపించింది. ఆ తటాకం తనదని, తాను అడిగే ప్రశ్నలకు సరైన జవాబులు చెబితేనే నీరు తాగనిస్తాను అంది ఆ గొంతు. నకులుడు ఆ మాటలు వినకుండా లోపలికి దిగి కొంచెం నీరు తాగాడు. వెంటనే స్పృహ కోల్పోయి నేలపై కూలబడ్డాడు. ఎంతసేపటికి నకులుడు రాకపోయేసరికి ధర్మరాజు సహదేవుణ్ణి పంపాడు. అతను వెళ్ళి నకులుడి స్థితి గమనించి నీళ్ళలోకి దిగాడు. అప్పుడు మళ్ళీ ఒక అశరీర భూతం గొంతు, ఈ తటాకం నాది, నేనడిగిన ప్రశ్నలకు సరైన జవాబు చెబితేనే నీళ్లు తాగనిస్తాను అని వినిపించింది. కాని అహంకారం, ఆవేశం ఉన్న సహదేవుడు ఆ మాటలు లక్ష్యపెట్టక లోపలికి దిగి దాహం తాగి మూర్ఛపోయాడు. ఆ తరువాత అర్జున, భీములు కూడా వచ్చి అలాగే మూర్ఛపోయారు. చివరికి ధర్మరాజే బయలుదేరి వచ్చాడు. ఆ కొలను దగ్గర మూర్ఛపడి ఉన్న సోదరుల్ని చూశాడు. ఇతరులు ఎవ్వరూ వచ్చిన జాడలేదని గ్రహించాడు. ఇది దుర్యోధన మాయ ఏమో అని అనుకున్నాడు. సోదరుల ముఖాల్లో చైతన్యం తగ్గలేదు, చేతులు కాళ్ళల్లో శోభ తగ్గలేదు అని గమనించాడు. ఇంకా వెంటాడుతుందని విచారించాడు. తాను వీళ్లను వదిలి వెళ్ళితే తల్లి కుంతీదేవికి ఏమని సమాధానం చెప్పుకోవాలా అని సందేహించాడు. దాహం విపరీతంగా ఉంది. దాంతో కొలంలోకి దిగాడు ధర్మరాజు. అప్పుడు అశరీర భూతం ఇదివరకలాగే హెచ్చరించి తన ప్రశ్నకు సరైన సమాధానాలు చెబితేనే ఉదక ప్రాప్తం అంది. అది తన కొలను అని, తాను ఒక కొంగ అని చెప్పాడు. ఇక ధర్మరాజు వినయంతో, మీరెవరో మహాపరాక్రమవంతులై ఉండాలి, లేకపోతే కుల పర్వతాలని ఢీకొన్నే నా సోదరులు ఇలా మూర్ఛపోరు. మీరెవరో, మీ కోరిక ఏమిటో నాకు సరిగ్గా చెప్పండి అన్నాడు. దానికి ఆ అదృశ్య గొంతు, ధర్మరాజా, నేను ఒక యక్షుడిని, నా వల్లే నీ సోదరులకు ఈ గతి పట్టింది అని చెప్పిన వెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అతను ఆజానుబాహుడు. అతని గర్జనకు అడవిలోని ప్రాణాలు వణికిపోయాయి.
పరమ భయంకరంగా ఉన్నాడు. కానీ ప్రశాంత గంభీర స్వరంతో ఇలా అన్నాడు. యుధిష్ఠిరా, నా అనుమతి లేకుండా నీ తమ్ముళ్ళు నీరు తాగి ఇలా అయిపోయారు. నువ్వు వివేకవంతుడివి కనుక దుస్సాహసం చెయ్యలేదు. నా అనుమతి కోసం ఎదురు చూస్తున్నావు. నా ప్రశ్నలకు తగిన సమాధానాలు చెప్పి అప్పుడు నీళ్లు తాగు అన్నాడు యక్షుడు. సరే అని ప్రశ్నలు వెయ్యవలసిందిగా ధర్మరాజు యక్షుణ్ణి కోరాడు. ఇప్పుడు ప్రశ్నలు, వాటికి ధర్మరాజు సమాధానాలు తెలుసుకుందాం. సూర్యుణ్ణి ఉదయింపచేసేవారు ఎవరు అని యక్షుడు అడగగా బ్రహ్మం అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. సూర్యుని చుట్టూ తిరిగేవారెవరు అని యక్షుడు అడగగా దేవతలు అని సమాధానం చెప్పారు. మానవుడు దేనివల్ల మహత్తును పొందుతాడు అని యక్షుడు అడగగా తపస్సు అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. ఆకాశం కంటే పొడవైంది ఏది అని యక్షుడు అడగగా తండ్రి అని సమాధానం చెప్పాడు ధర్మరాజు. భూమి కంటే భారమైంది ఏది అని యక్షుడు అడగగా జనని అని సమాధానం చెప్పాడు. గాలి కంటే వేగమైంది ఏది అని యక్షుడు అడగగా మనస్సు గాలి కంటే వేగమైందని ధర్మరాజు సమాధానం చెప్పాడు. మానవుడికి సజ్జనత్వం ఎలా వస్తుంది అని యక్షుడు అడగగా ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు. ఇతరులు తన పట్ల ఏ పని చేస్తే, ఏ మాట మాట్లాడితే తన మనస్సుకు బాధ కలుగుతుందో తాను ఇతరుల పట్ల ఆ మాటలు మాట్లాడకుండా ఎవడు ఉంటాడో అట్టివాడికి సజ్జనత్వం వస్తుంది అని సమాధానం చెప్పాడు. నిద్రలో కూడా కన్ను మూయంది ఏది అని యక్షుడు అడగగా చేప అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. జన్మించియు ప్రాణం లేనిది ఏది అని యక్షుడు అడగగా గుడ్డు అని సమాధానం చెప్పాడు ధర్మరాజు. రూపమున్నా హృదయం లేనిది ఏది అని యక్షుడు అడగగా రాయి అని సమాధానం చెప్పాడు ధర్మరాజు. ఎల్లప్పుడూ వేగం గలదేది అని యక్షుడు అడగగా నది అని సమాధానం చెప్పాడు. కీర్తికి ఆశ్రయం ఏది అని యక్షుడు అడగగా దానమని ధర్మరాజు సమాధానం చెప్పాడు. లాభాల్లో గొప్పది ఏది అని యక్షుడు అడగగా ఆరోగ్యమని సమాధానం చెప్పాడు. ఎల్లప్పుడూ తృప్తిగా పడి ఉండేది ఏది అని యక్షుడు అడగగా యాగకర్మ అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. లోకాన్ని కప్పి ఉన్నది ఏది అని యక్షుడు అడగగా అజ్ఞానమని ధర్మరాజు సమాధానం చెప్పాడు. జ్ఞానమంటే ఏమిటి అని అడగగా మంచి చెడుల్ని గుర్తించగలగడం జ్ఞానమని సమాధానం చెప్పాడు. దయ అంటే ఏమిటి అని యక్షుడు అడగగా ప్రాణులంటినీ సుఖం కోరడం దయ అని సమాధానం చెప్పాడు.
ఇలా యక్షుడు ధర్మరాజును అనేక ప్రశ్నలు వేశాడు. అన్ని ప్రశ్నలకు ధర్మరాజు సరైన సమాధానం చెప్పాడు. ఆ సమాధానాలు విన్న యక్షుడు, నా ప్రశ్నలన్నిటికీ సరైన సమాధానాలు ఇచ్చావు, నాకు ఆశ్చర్యాన్ని కలిగించావు. నీ సోదరులలో ఒక్కరిని బతికిస్తాను, ఎవరిని జీవింపచెయ్యాలో నువ్వే చెప్పు అన్నాడు యక్షుడు. అప్పుడు ధర్మరాజు కొంచెంసేపు ఆలోచించి ఇలా చెప్పాడు. సుమున్నత బలశాలి అయిన నా సోదరుడు నకులుణ్ణి బతికించు మహానుభావా అని అన్నాడు. దానికి యక్షుడు, భీమార్జునులు అత్యంత ధైర్య సాహసవంతులు, వారిని బతికించమని కోరుకోకుండా నకులుణ్ణి ఎందుకు ఎంచుకున్నావు అని అడిగాడు. దానికి ధర్మరాజు, యక్షీశ్వర, మా తండ్రి పాండురాజు గారికి కుంతి, మాద్రి అని ఇద్దరు భార్యలు. కుంతి తనయుల్లో నేను బతికే ఉన్నాను, మాద్రి తనయుల్లో ఒక్కరైనా జీవించాలి కదా అన్నాడు. అప్పుడు సంతోషించిన యక్షుడు, నీ ధర్మజ్ఞతకు మహా ఆనందంగా ఉంది, నీ సోదరులందరినీ పునర్జీవితుల్ని చేస్తాను అని చెప్పి వారందరికీ స్పృహ కల్పించాడు. దీంతో పరమానంద భరితుడైన ధర్మతనయుడు అంటే ధర్మరాజు ఇలా పలికాడు. నీవు యక్షుడివి కావు, నువ్వేదో దేవతవు, దీంట్లో సందేహం లేదు. నీ యథార్థ స్వరూపం నాకు చూపించు అని కోరాడు. దానికి యక్షుడు, నేను ధర్మదేవతను. సత్యం, శౌచం, దానం, తపం, సమం, దాంతి, కీర్తి, సమగ్ర పరిజ్ఞానం నా స్వరూపాలే. నా కుమారుడివైనా నిన్ను చూడాలి అనే ఉద్దేశంతోనే ఈ కొలను చేరాను. నన్ను ఆశ్రయించిన వారెవరూ దుర్గతి పొందరు. నీ సాధువర్తనకు సంతోషించి ఇంకో వరం కూడా ప్రసాదిస్తున్నాను, కోరుకో అన్నాడు. దీంతో ధర్మరాజు అమిత ఆనందాన్ని పొంది భక్తితో ధర్మదేవతకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ధర్మదేవ, ఆశ్రమ సమీపంలో ఉన్న ఒక బ్రాహ్మణుడి అరణిని జింక అపహరించుకు పారిపోయింది. దాన్ని ఆయనకు కర్మలోపం రాకుండా మళ్లీ ప్రసాదించాలి అని ప్రార్థించాడు. దీంతో ధర్మదేవత చాలా సంతోషించి ధర్మజుని మనోగతం ఎలాంటిదో తెలుసుకోవడానికే అలా కల్పిత జింకను సృష్టించాలని చెప్పి ఆర్ణిని అనుగ్రహించాడు. ధర్మదేవతా కుమారుడైన ధర్మరాజుపై అపార కృపా కటాక్షాలతో ధర్మనందన మీ 12 ఏళ్ల అరణ్యవాసం పూర్తయింది. 13వ ఏడు అజ్ఞాతవాసం. మీరు ఏం చెయ్యాలి? అజ్ఞాతవాస సమయంలో మీరందరూ ఏ రూపంలో ఉండాలి అని అనుకుంటారో అలాంటి రూపమే మీకు ఏర్పడుతుంది. మిమ్మల్ని ఎవరూ కొంచెం కూడా గుర్తుపట్టలేరు. ఇది మీకు వరంగా ఇస్తున్నాను. ఇంకేమైనా కోరిక ఉంటే నాకు తెలియచేయండి, నెరవేరుస్తా అన్నాడు.
విజ్ఞుడైన ధర్మరాజు, నీ దర్శనంతో ధన్యుణ్ణి అయ్యాను. ఇంకేం కోరిక లేదు. నా మనసు క్రోధ, లోభ, మోహాది దుర్గుణాలకు ఎప్పుడూ దూరంగా ఉండి సదా ధర్మాచరణతో విలసిల్లేటట్లు అనుగ్రహించు అని వేడుకున్నాడు. ఆ వరాన్ని ఆనందంగా ప్రసాదించి ధర్మదేవత అదృశ్యం అయిపోయాడు. భీమార్జున నకుల సహదేవులు యథాస్థితికి వచ్చారు. అందరితో కలిసి ధర్మరాజు మళ్ళీ ఆశ్రమానికి చేరుకున్నాడు. బ్రాహ్మణుడికి ఆరణిని అందజేసి ఆయన శుభాశిస్సులను పొంది ఆనందంగా సోదరులతో గడిపాడు. ఎంతో విశేషమైన ఈ యోగిని ఏకాదశి రోజు ఏం పరిహారాన్ని పాటించాలి అంటే, ఈరోజు సాయంత్రం ఆడవారు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కుని గుమ్మానికి ఇరుపక్కల 2 పాలచుక్కలు చిమ్మండి. ఆ తరువాత గుమ్మానికి ఎడమవైపు ఒక చిన్న పద్మం ముగ్గు వేయండి. ఆ తర్వాత ఆ ముగ్గుపై తమలపాకును ఉంచి ఆ ఆకుపై ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపానికి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా యోగిని ఏకాదశి రోజు గుమ్మం పక్కన దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి యోగిని ఏకాదశి రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని పాటించి సమస్యలను తొలగించుకుని లక్ష్మీనారాయణల అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.